Welcome to Praja T V Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈ ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మా నాయకుడు, ఆంధ్రప్రదేశ్ ప్రజల యొక్క అభిమాన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి జన్మదినం. ఆ సందర్భంగా సింగనమల నియోజకవర్గం నుంచి కన్స్ట్రక్టివ్గా ఒక ఇన్స్పిరేషన్గా ఒక కార్యక్రమాన్ని చేపట్టాలనుకున్నప్పుడు రక్తదాన శిబిరాన్ని పెద్ద ఎత్తున ఏర్పాటు చేయాలనుకోవడం జరిగింది. అసలుకి ప్రజల కోసమే పనిచేసే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు, ప్రజల కోసమే పనిచేసే నిలబడే పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆ నియోజకవర్గ కార్యక్రమానికి ఆతిథ్యాన్ని ఇచ్చే బాధ్యత తీసుకున్న నార్పల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే రాష్ట్ర కార్యదర్శి, మా నియోజకవర్గంలో ప్ర- ప్రముఖ నాయకుల్లో ఒకడైన సత్యనారాయణ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ కార్యక్రమం సాగబోతోందనే విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తా ఉన్నాం. అందరినీ కలిసి రమ్మని కోరుతా ఉన్నాం దీంట్లో. ఎందుకంటే ఈ రోజున్న పరిస్థితుల్లో ఇతరులకు త్యాగం చేయడం అంటే తమ రక్తాన్ని త్యాగం చేయడం, తమ సమయాన్ని త్యాగం చేయడం, మంచి కోసం నిలబడడం అనే ఒక కార్యక్రమాన్ని కూడా ఈ యొక్క కార్యక్రమం ద్వారా జనాలకు తీసుకెళ్లాలనుకుంటా ఉన్నాం. కనుక ఇంకా అనేక అంశాలు ఉన్నాయి, అవన్నీ కూడా ఈ సందర్భంలో ఈ సందర్భం అనుకూలం కాదు కాబట్టి నేను పెద్ద మాట్లాడడం లేదు. ఈ రోజున అదొక జన్మదినాన్ని ఒక ఒక ప్రతిజ్ఞా దినంగా కూడా తీసుకోబోతా ఉన్నాం. ప్రజల కోసం ఏ విధంగా నిలబడాలి, ప్రజల కోసం కష్టాల్లో ఉంటే ఏ విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక షీల్డ్ లాగా నిలబడుతుందనే విషయం చెప్పాలనుకుంటా ఉన్నా. సో అందరినీ కోరుకుంటా ఉన్నా ఒక మంచి సందేశాన్ని, అట్లాగే సమాజానికి మంచి మంచి చేసే విధంగా జరగబోయే ఒక మెగా రక్తదాన శిబిరాన్ని జయప్రదం చేయమని ఇరవై ఒకటవ తారీఖు పదకొండు గంటలకి ఆ దుగ్గుమరి రోడ్లో ఉన్న ఎస్వి ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. కనుక ఈ మండలంలో వాళ్ళు, ఆతిథ్య మండలం వాళ్ళు పెద్ద పెద్ద ఎత్తున కదిలి రమ్మని నేను కోరుకుంటా ఉన్నాను. అట్లాగే అందరికీ పార్టీ సర్టిఫికెట్లు వస్తాయి, అట్లాగే రెడ్ క్రాస్ కానీ లేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్ సర్టిఫికెట్లు వస్తాయి. దాంతో పాటుగా ఇన్సూరెన్స్ కూడా వచ్చే విధంగా చూస్తూ ఉన్నాం సంవత్సరం పాటు. సో ఏది అన్నిటికంటే ముఖ్యం, యువకుల్లో ఒక త్యాగబుద్ధి. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ధైర్యానికి, ఆయన త్యాగానికి కూడా ప్రతీక కూడా ఆ కార్యక్రమం జరగాలని మేము కోరుకుంటున్నాం.
ప్రియతమ నాయకుడు, గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మన అందరి నాయకుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాభై మూడవ పుట్టినరోజు సందర్భంగా సింగనమల నియోజకవర్గ ఉన్నటువంటి నార్పల మండల కేంద్రంలో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇది సింగనమల నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కుటుంబ సభ్యులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పాల్గొంటారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిరంతరం అధికారంలో ఉన్నా లేకున్నా నిరంతరం ఎప్పుడూ ప్రజలకు సేవ చేయాలని, ఎప్పుడూ ప్రజల మధ్య ఉండాలని కోరుకునేటటువంటి నాయకుడు కాబట్టి ఆయన పుట్టినరోజు రోజు సింగనమల నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, అభిమానులు అందరూ కూడా నార్పల మండల కేంద్రంలో ఉన్నటువంటి ఎస్వి ఫంక్షన్ హాల్లో పెద్ద ఎత్తున ఆదివారం రోజు ఇరవై ఒకటవ తారీఖు ఉదయం తొమ్మిది గంటలకి ఇక్కడ అందరూ కూడా చేరుకొని ఆయన కోసం, పేద ప్రజల కోసం వాళ్ళందరికీ ఉపయోగపడే విధంగా కూడా రక్తదానం చేయడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు వీళ్ళందరూ కూడా పెద్ద ఎత్తులో పాల్గొనాలి. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని గౌరవ మాజీ మంత్రివర్యులు డాక్టర్ సాకే శైలజనాథ్ గారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా పెద్దలు జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. అదేవిధంగా నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్సు, రాష్ట్ర కార్యదర్శులు, రాష్ట్రంలో కావచ్చు, జిల్లాలో కావచ్చు, నియోజకవర్గంలో కావచ్చు, మండలాల్లో కావచ్చు, గ్రామాల్లో కావచ్చు ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వ శ్రేణి అందరూ కూడా దీంట్లో పాల్గొని ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా హృదయ హృదయపూర్వకంగా ప్రార్థిస్తున్నాం.